ఇంటర్మీడియట్ రెండవ సంవత్సరం తెలుగులో వ్యాకరణానికి సంబంధించి మూడవ అంశము ఛందస్సు. దీని గురించి ఈ వీడియోలో మనం తెలుసుకుందాము. ఛందస్సు ఛందస్సు అంటే పద్య లక్షణాలు వివరించే శాస్త్రము. ఛందస్సులో లయ ప్రాధాన్యం అంతర్గతంగా ఉంటుంది. గణాలు గురు లఘువులతో కలిసి ఉంటాయి. నిర్ణీతమైన గణాల కూర్పుతో పద్యపదాలు పద్యపాదాలు ఏర్పడతాయి. పద్యాలలో యతి ప్రాసలు ఉంటాయి. దీనిలో లఘువు గురించి తెలుసుకుందాం. ఒక మాత్ర కాలంలో ఉచ్చరించేదే లఘువు. మాత్ర అనగా రెప్పపాటు కాలం లేదా చిటికి వేసినంత కాలము లేదా క్షణంలో నాలుగవ భాగం అని అర్థము. దీనిని అక్షరం పై భాగంలో అంటే I I గుర్తుతో సూచిస్తారు. లా అంటే లఘువు. గురువు రెండు మాత్రల కాలంలో ఉచ్చరించేది గురువు. దీనిని అక్షర పై భాగంలో యు అనే గుర్తుతో సూచిస్తారు. గా అంటే గురువు. గణాలు కొన్ని గురు లఘువులు కలిసి గణాలు ఏర్పడతాయి. ఈ గణాలలో ప్రధాన గణాలని ఉపగణాలని ఉన్నాయి. సూర్యగణాలు, ఇంద్రగణాలు, చంద్రగణాలు ఉపగణాల కోవలోనికి వస్తాయి. ప్రధాన గణాలు తీసుకున్నట్లయితే మగణం మూడు యు అనే అక్షరాలు ఉంటాయి. భగణం ఒక గురువు రెండు లఘువులు ఉంటాయి. జగణం ఒక లఘువు ఒక గురువు ఒక లఘువు ఉంటుంది. సగణం ఒక లఘువు మరి ఒక లఘువు తర్వాత గురువు ఉంటుంది. నగణం మూడు లఘువులు ఉంటాయి. యగణం ఒక లఘువు రెండు గురువులు ఉంటాయి. రగణం ఇక ఒక గురువు ఒక లఘువు ఒక గురువు ఉంటాయి. తగణం దీన్ని రెండు గురువులు ఒక లఘువుతో ఉంటుంది. దీనిని మనం తెలుసుకోవాలి అంటే ఒక చక్రంతో కూడా తెలుసుకోవచ్చమ్మా. యమాత రాజబానస అనే ఒక చక్రం వేసి మనము దానిని గురువు లఘువులు ఏ విధంగా గుర్తించాలి అనేది కూడా చాలా ఈజీగా నేర్చుకోవచ్చు ఆ విధానంలోనైతే. ఇక్కడ ప్రధాన గణాలు చెప్పుకున్నాం కదా. తర్వాత సూర్యగణాలు. సూర్యగణాలు తీసుకున్నట్లయితే నగణము మూడు లఘువులు ఉంటే అది నగణము. హగణము దీనిని గలం అని కూడా అంటారు. ఒక గురువు ఒక లఘువు కలిగి ఉంటే అది హగణం. ఇక ఇంద్రగణాలు ఆరు, నల, నగ, సల, భగణం, రగణం, తగణం. ఇవి కాక మరో రెండు గణాలు ఉన్నాయి. అవి వగణం, దీన్ని లగం అని కూడా అంటారు. గగ అనేటువంటి గణం కూడా ఇక్కడ మనకి ఉంది. యతి తీసుకున్నట్లయితే పద్యపాదంలోని మొదటి అక్షరాన్ని యతి అంటారు. యతిని వళి, వడి, విరతి, విశ్రాంతి, విరామం అనే పేర్లతో కూడా పిలుస్తారు. పద్యపాదంలో మొదటి అక్షరానికి నియమిత స్థానంలో ఉండే అక్షరానికి మైత్రిని యతి మైత్రి అంటారు. యతిమైత్రి అచ్చులతోనూ హల్లులతోనూ కలిసి ఉంటుంది. ఇక ప్రాస. పద్యపాదంలో రెండో అక్షర స్థానాన్ని ప్రాస లేక ప్రాసము అంటారు. పద్యంలోని అన్ని పాదాలలో ఉండే ప్రాసస్థానాలలో అంటే రెండో అక్షర స్థానాలలో ఒకే హల్లును ప్రయోగిస్తే దానిని ప్రాస నియమము అంటారు. అంటే పద్యపాదంలో రెండో అక్షర స్థానము ప్రాసయతి. పద్యపాదంలో ప్రాసాక్షరానికి అంటే రెండో స్థానంలో ఉండే అక్షరానికి నియమిత యతి స్థానం తరువాత అక్షరానికి జరిగే మైత్రిని ప్రాసయతి అంటారు. ఉపజాతి పద్యాల్లో ప్రాస ఉండదు, ప్రాసయతి ఉంటుంది. పద్యాలు మూడు రకాలు: వృత్తాలు, జాతులు, ఉపజాతులు. ఇలా మూడు రకాలుగా పద్యాలు విభజించారు. దానిలో వృత్తాలను గురించి తెలుసుకుందాము. ఉత్పలమాల. ఉత్పలమాల అంటే కలువ పూలమాల అని అర్థం. ఈ పద్యం నడక అంత సుకుమారంగా ఉంటుందని దీనికి ఆ పేరు పెట్టారు. దీని లక్షణాలు: ఈ పద్యంలో నాలుగు పాదాలు ఉంటాయి. నాలుగు పాదాల కంటే ఎక్కువ పాదాలు రాస్తే దానిని ఉత్పలమాలిక అంటారు. ప్రతి పాదంలోనూ వరుసగా భ, ర, న, బ, భ, ర, వ అనే గణాలు ఉంటాయి. ప్రతి పాదంలోనూ మొత్తం ఇరవై అక్షరాలు ఉంటాయి. ప్రతి పదంలో మొదటి అక్షరానికి పదవ అక్షరానికి యతి మైత్రి ఉంటుంది, ప్రాస నియమం ఉంటుంది. అంటే నాలుగు పాదాల ప్రాసాక్షరాలలో ఒకే హల్లు ఉంటుంది. ఇక్కడ యతిమైత్రి తీసుకున్నట్లయితే ఒకటి పది అక్షరాలైనటువంటి వివిలకు యతి పాటించబడింది. ప్రాసాక్షరం తీసుకున్నట్లయితే ద్యా అనే సంయుక్తాక్షరం ప్రాసగా ఉంది. ఇక్కడ మనకి ఇచ్చినటువంటి ఒక ఉదాహరణలో ఇవి చెప్పడం జరిగింది. రెండవ పద్యము చంపకమాల. చంపకమాల అంటే సంపంగి పూలమాల అని అర్థం. ఈ పద్యం అంతహృదయంగమంగా ఉంటుంది కాబట్టి దీనికి ఆ పేరు పెట్టారు. దీని లక్షణాలు చూద్దాం. ఈ పద్యంలో నాలుగు పాదాలు ఉంటాయి. నాలుగు పాదాల కంటే ఎక్కువ పాదాలు రాస్తే దానిని చంపకమాలిక అంటారు. ప్రతి పాదంలోనూ వరుసగా నా, జ, బ, జ, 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 ర అనే గణాలు ఉంటాయి. ప్రతి పాదంలోనూ ఇరవై ఒక్క అక్షరాలు ఉంటాయి. ప్రతి పాదంలో మొదటి అక్షరానికి పదకొండవ అక్షరానికి యతిమైత్రి ఉంటుంది, ప్రాస నియమం ఉంటుంది. అంటే అన్ని పాదాల ప్రాసాక్షరాలలో ఒకే హల్లు ఉంటుందన్నమాట. ఇక్కడ ఒక ఉదాహరణకు చూడండి. యతిమైత్రి ఒకటి పదకొండు అక్షరాలైనటువంటి జాలోని ఆకు, సాలోని ఆకు యతి పాటించారు. అలాగే ప్రాసాక్షరం నా అనే హల్లు ప్రాసగా ఉంటుంది. ఇక్కడ ఇచ్చిన ఉదాహరణలో మీరు చూస్తే ఈజీగా అర్థమవుతుందన్నమాట. తర్వాత తీసుకున్నట్లయితే సాధులము. సాధులాన్ని సార్దూల విక్రీడితం అని కూడా అంటారు. సార్దూలము అంటే పెద్ద పులి అని అర్థము. ఈ ఛందస్సు నడక పెద్ద పులి అరుపుల రౌద్రంగా ఉంటుంది. అందువల్లనే దీనికి ఆ పేరు పెట్టారు. దీనిలో నాలుగు పాదాలు ఉంటాయి. ప్రతి పాదంలోనూ వరుసగా మా, స, జ, స, త, తా, గ అనే గణాలు ఉంటాయి. ప్రతి పాదంలోనూ మొత్తం పంతొమ్మిది అక్షరాలు ఉంటాయి. యతిమైత్రి ఒకటి నుంచి పదమూడు అక్షరాలకు ఉంటుంది. ప్రాసనియమము ఉంటుంది.
ఇక్కడ ఇచ్చినటువంటి ఉదాహరణలో చూడండి, ఒకటవ అక్షరం యతిమైత్రి తీసుకున్నట్లయితే ఒకటవ అక్షరం ఏ అనే అచ్చుకు పదమూడవ అక్షరం నీలో గల ఈ అనే అచ్చుకు చెల్లింది. దీనిని స్వరమైత్రి అంటారు. ఇక ప్రాసాక్షరం తీసుకున్నట్లయితే నా అనే అక్షరం ద్విత్వనకారం ప్రాసగా ఉంది. నాలుగవ పద్యము మత్తేభము. మత్తేభాన్ని మత్తేభ విక్రీడతం అని కూడా అంటారు. మత్తేభము అంటే మదించిన ఏనుగు అని అర్థము. దీనిలో నాలుగు పాదాలు ఉంటాయి. ప్రతి పాదంలోనూ వరుసగా స బ ర న మ య వ అనే గణాలు ఉంటాయి. ప్రతి పాదంలోనూ మొత్తం ఇరవై అక్షరాలు ఉంటాయి. యతిమైత్రి ఒకటి నుంచి నాలుగు పద్నాలుగు అక్షరాలకు ఉంటుంది. ప్రాస నియమము ఉంటుంది. ఇక్కడ ఇచ్చినటువంటి ఉదాహరణలో తీసుకున్నట్లయితే యతిమైత్రి ఒకటో అక్షరమైన కాలోని ఆకు, పద్నాలుగో అక్షరమైన క్షాలోని కాకు యతి చెల్లింది. ప్రాసాక్షరం తీసుకున్నట్లయితే డకారం ప్రాసగా ఉంది. ఇక జాతులకు సంబంధించిన పద్యాల గురించి తెలుసుకుందాం. కందము. కందము చిన్న పద్యమైన ఎక్కువ లక్షణాలు కలది. అందుకే కందం రాసిన వాడే కవి అనే నానుడి వచ్చింది. ఈ పద్యంలో నాలుగు పాదాలు ఉంటాయి. ఒకటి మూడు పాదాలకు మూడేసి గణాలు, రెండు నాలుగు పాదాలకు ఐదేసి గణాలు ఉంటాయి. మొదటి రెండు పాదాలను ఒక భాగంగాను, మూడో నాలుగు పాదాలను ఒక భాగంగాను పేర్కొంటారు. కంద పద్యంలో భ, ఝ, స, నల, గగ అనే చాతుర్మాత గణాలు మాత్రమే వాడాలి. బేసి సంఖ్య గల గణాలలో అంటే ఒకటి మూడు ఐదు ఏడు గణాలలో జగణం రాకూడదు. ఆరవ గణం జగణం కానీ నల కానీ ఉండాలి. యతిమైత్రి రెండు నాలుగు పాదాలలో ఒకటి నాలుగు గణాల మొదటి అక్షరాలకు ఉంటుంది. ప్రాస నియమం ఉంటుంది. రెండో నాలుగు పాదాల చివరి అక్షరం విధిగా గురువై ఉండాలి. గుర్తుపెట్టుకోండి, రెండు నాలుగు పాదాల అక్షరం చివర విధిగా గురువై ఉండాలి. మొదటి పాదం గురువుతో ప్రారంభమైతే మిగిలిన పాదాలన్నీ గురువుతోనే ప్రారంభం కావాలి. లేదా మొదటి పాదం లఘువుతో ప్రారంభమైతే మిగిలిన పాదాలన్నీ కూడా లఘువుతోనే ప్రారంభం కావాలి. ఇక్కడ ఉదాహరణ ఇచ్చారు చూడండి. దీనిలో యతిమైత్రి రెండో పాదంలో నా అనే అక్షరంలో గల సంధిగతంగా ఉన్న అకారానికి, నాలుగో గణంలో సంధిగతంగా ఉన్న యాలోని అకారానికి చెల్లింది. ఇక ప్రాసాక్షరం తీసుకున్నట్లయితే కా అనే అక్షరం అంటే ద్విత్వ కకారం ప్రాసగా ఉంది. రెండవ పద్యం తీసుకున్నట్లయితే జాతుల్లో ద్విపద. ద్విపద ఛందస్సు దేశీ కవిత్వానికి చెందింది. ద్విపద అంటే రెండు పాదాలు అని అర్థము. అంటే దీనిలో రెండు పాదాలు మాత్రమే ఉంటాయి. ప్రతి పాదంలోనూ మూడు ఇంద్రగణాలు, తరువాత ఒక సూర్యగణము ఉంటాయి. ఒకటి మూడు గణాల మొదటి అక్షరాలకు యతిమైత్రి ఉంటుంది. ప్రాస నియమం కూడా ఉంటుంది. ప్రాస నియమం లేని ద్విపదను మంజరీ ద్విపద అని అంటారు. శ్రీనా శ్రీనాథుడు పల్నాటి వీర చరిత్రను మంజరీ ద్విపదలోనే రాశాడు. ఇక్కడ ఉదాహరణ ఇచ్చారు చూడండి. దీనిలో మొదటి పాదంలో తూ దూలకు పాటించబడింది యతిమైత్రి, రెండో పాదంలో వా వాలకు యతిమైత్రి పాటించబడింది.
ఇక తర్వాత ఉపజాతులు తీసుకున్నట్లయితే దీనిలో మొదటిది ఆట వెలది. ఆట వెలది ఉపజాతి పద్యము. ఈ పద్యంలో నాలుగు పాదాలు ఉంటాయి. ఒకటి మూడు పాదాలలో వరుసగా మూడు సూర్యగణాలు, రెండు ఇంద్రగణాలు ఉంటాయి. రెండో నాలుగు పాదాలలో ఐదు సూర్యగణాలు ఉంటాయి. ప్రతి పాదంలోనూ ఒకటి నాలుగు గణాల మొదటి అక్షరాలకు యతిమైత్రి చెల్లుతుంది. ప్రాస నియమం లేదు, ప్రాసయతిని పాటించవచ్చు. ఇక్కడ ఇచ్చినటువంటి ఒక ఉదాహరణ చూడండి. పై ఉదాహరణలో మొదటి పాదంలో మొదట మూడు సూర్యగణాలు, తర్వాత రెండు ఇంద్రగణాలు వచ్చాయి. రెండో పాదంలో ఐదు సూర్యగణాలు వచ్చాయి. కాబట్టి ఇది ఆట వెలది పద్యము. యతిమైత్రి మొదటి పాదంలో ఊ అనే అచ్చుకు, నాలుగో గణం మొదటి అక్షరం నోలో గల ఓ అనే అచ్చుకు చెల్లింది. రెండో పాదంలో ఒకటి నాలుగు గణాల మొదటి అక్షరాలకు యతిమైత్రి చెల్లలేదు కాబట్టి ప్రాసయతిని కవి పాటించాడు. ఒకటవ గణం ప్రాసాక్షరమైన డా, నాలుగవ గణం ప్రాసాక్షరమైనటువంటి డాలకు ప్రాసయతి సరిపోయింది. ఇక్కడ చూడ జాడ ఉప్పు కప్పురం పద్యమిచ్చి ఇచ్చారు చూడండి. దీన్ని జాగ్రత్తగా గమనిస్తే మనకి అర్థమవుతుంది. ఇక తర్వాత పద్యం తీసుకున్నట్లయితే తేట గీతి. తేటగీతి ఉపజాతి పద్యము. ఈ పద్యంలో నాలుగు పాదాలు ఉంటాయి. ప్రతి పాదంలో వరుసగా ఒక సూర్యగణము, రెండు ఇంద్రగణాలు, రెండు సూర్యగణాలు ఉండాలి. ప్రతి పాదంలోనూ ఒకటి నాలుగు గణాల మొదటి అక్షరాలకు యతిమైత్రి ఉంటుంది. ప్రాసనియమం లేదు, ప్రాసయతి పాటించవచ్చును. ఇక్కడ ఉదాహరణ ఇచ్చారు చూడండి. ఇక్కడ దీనిలో యతిమైత్రి ఒకటి నాలుగు గణాల మొదటి అక్షరాలైన పా బాలకు సరిపోయింది. ఇక సీస పద్యము. సీసం సీసము ఉపజాతి పద్యము. ఈ పద్యంలో నాలుగు పాదాలు ఉంటాయి. ప్రతి పాదానికి వరుసగా ఆరు ఇంద్రగణాలు, రెండు సూర్యగణాలు ఉంటాయి. పఠన సౌలభ్యం కోసం ప్రతి పాదాన్ని రెండు చిన్న పాదాలుగా విభజించారు. అంటే పద్యంలోని మొత్తం ఎనిమిది అర్ధపాదాలు ఉంటాయి. ప్రతి అర్ధపాదంలోనూ ఒకటి మూడు గణాల మొదటి అక్షరాలకు యతిమైత్రి ఉంటుంది. ప్రాస నియమం లేదు, ప్రాసయతిని పాటింపవచ్చును. సీస పద్యం ముగిసిన తరువాత అనుబంధంగా తేటగీతి పద్యం కానీ ఆట వెలది పద్యం కానీ విధిగా ఉండాలి. దీనినే ఎత్తుగీతి అంటారు. ఇక్కడ ఉదాహరణ చూడండి. దీనిలో మొదటి పదంలో లాలులకు ప్రాసయతి పాటించబడింది. రెండో పదంలో ధాలోని ఆకు, త్రాలోని ఆకు స్వరమైత్రి పాటించబడింది. ఇక తర్వాత తీసుకున్నట్లయితే ముత్యాల సరం. గురజాడ అప్పారావు పంతొమ్మిది వందల పదిలో ముత్యాల సరాలు అనే ఖండికను ముత్యాల సరాలు అనే ఛందస్సుతో రాశాడు. పారసీ గజల్ విని స్ఫూర్తి పొంది ముత్యాల సరాలు ఛందస్సును కూర్చినట్టు గురజాడ చెప్పుకున్నాడు. వృషభగతి రగడ, భామిని షట్పది వంటి ఛందస్సుల్లోనూ ముత్యాల సరాలకు మూలాలు కనిపిస్తున్నాయి. ముత్యాల సరాలు మాత్ర ఛందస్సుతో కూడిన గేయ ప్రక్రియ.
దీని లక్షణాలు: ఇది మాత్రాగణాలతో ఏర్పడుతుంది. ఇందులో నాలుగు పాదాలు ఉంటాయి. ప్రతి పాదంలోనూ మూడు ప్లస్ నాలుగు మూడు ప్లస్ నాలుగు క్రమంలో మొత్తం పద్నాలుగు మాత్రలు ఉంటాయి. నాలుగవ పాదంలో మాత్రం ఏడు నుంచి పద్నాలుగు మాత్రల దాకా ఉండవచ్చు. ఇక్కడ ఐదవ లక్షణం తీసుకున్నట్లయితే నాలుగవ పాదంతో భావం పూర్తి కావాలి. నాలుగు పాదాలలో భావం పూర్తి కానప్పుడు ఒక్కొక్కసారి ఐదవ పాదం దాకా పెరుగుతుంది. దీనిని తోక ముత్యాల సరము అని వ్యవహరిస్తారు. కన్యక ఖండికలోను ఈ తోక ముత్యాల సరాలు కొన్ని ఉన్నాయి, గమనించవచ్చు. దీనికి ఉదాహరణ చూడండి, పట్ట మేలే రాజిపోయాను, ఇక్కడ పద్నాలుగు మాత్రలు ఉన్నాయి. మట్టి కలిసిన కోటపేటలు, దీనిలో కూడా పద్నాలుగు మాత్రలు. పద్దం పద్యం పట్టి నిలిచాను, ఇది కూడా పద్నాలుగు మాత్రలు. అలాగే కీర్తులు అపకీర్తులు, ఇక్కడ తొమ్మిది మాత్రలు ఉన్నాయి. ఉదాహరణ తోక ముత్యాల సరం తీసుకున్నట్లయితే పసిడి కడవల పాలు పెరుగులు అనే పదం తీసుకున్నట్లయితే పద్నాలుగు మాత్రలు ఉన్నాయి. పళ్ళె రమ్మల పళ్ళు పువ్వులు, దీనిలోనూ పద్నాలుగు మాత్రలు ఉన్నాయి. మోములందున మొలక నవ్వులు, దీనిలో పద్నాలుగు మాత్రలు ఉన్నాయి. చిలక చిలికత్తెలు తొమ్మిది మాత్రలు. వెంట నడిచిరి అంటే ఇది అదనంగా చేరింది కాబట్టి ఇది తోక ముత్యాల సరం అవుతుందన్నమాట. చూసారుగా విద్యార్థులు, ఈ వీడియోలో మనం మరి పద్యం యొక్క ఛందస్సు ఏ విధంగా ఉంటుందనేది తెలుసుకున్నాము. దీనికి సంబంధించి అభ్యాసం ఇచ్చారు చూడండి. ఛందస్సు అంటే ఏమిటి, చంపకమాలలోని గణాలు ఏవి, మత్తేభంలోని యతిస్థానం ఏది, కందపద్యంలోని బేసి స్థానంలో ఏ గణం ఉండకూడదు, ఉపజాతుల్లో ఏ నియమం ఉండదు, ముత్యాల సరం నాలుగవ పాదంలో ఎన్ని మాత్రలు ఉంటాయి, మత్తేభంలోని గణాలు ఏవి, ఉత్పలమాల పద్యంలో ఎన్నో అక్షరానికి యతిస్థానం ఉంటుంది, ఇంద్రగణాలు ఏవి, సీసపద్యానికి అనుబంధంగా ఏ పద్యం రాస్తారు, ప్రాస అంటే ఏమిటి, కందపద్యంలో వాడే గణాలు ఏవి, తేటగీతిలోని గణాలు ఏవి, ఉత్పలమాలలోని గణాలు ఏవి, సార్దూలంలోని గణాలు ఏవి అనేది ఇక్కడ అభ్యాసానికి సంబంధించిన ప్రశ్నలు ఇచ్చారు. ఇక్కడ పై నిర్వచనాలను లక్షణాలను బోధించేటప్పుడు మనం ఎప్పుడైనా సరే ఒక పద్యాన్ని రాసి వివరిస్తే విద్యార్థులకు సులభంగా అర్థమవుతుంది. కాబట్టి ఈ ఛందస్సు బోధించేటువంటి ఉపాధ్యాయులు ఎవరైనా సరే మనం ఏ పద్యమైతే రాస్తామో ఆ పద్యానికి సంబంధించినటువంటి ఛందస్సును చెబుతూ వివరిస్తే విద్యార్థులు చాలా తొందరగా అర్థం చేసుకోగలుగుతారు. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే నా ఛానల్ sirisha lessons like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీ స్నేహితులకు కూడా పంచండి. Thank you for watching.